శివాలాస్యము. పార్వతి లాస్యం మొదలైంది. కళ్లల్లో నవ్వుల కాంతులు చిందుతున్నాయి. చిరు పెదవిలో శివుడి కళలు కలలు కదులుతున్నాయి. సాక్షాత్తు పార్వతి కాలు కదిపితే తాము ప్రక్కవాద్య సహకారం అందించాలని కోటి వీణలు తమకు తాముగా కదిలి మధుర గానం చేస్తున్నాయి. ఆమె కాలి గజ్జెల్లో ప్రతి మువ్వ ఒక్కొక్క భావాన్ని పలికిస్తోంది. బ్రహ్మ మొదలు ఋషులందరూ ఆమె లాస్యానికి తలలూపుతూ తన్మయత్వంతో తేలిపోతున్నారు. పార్వతి లాస్యానికి తన్మయుడై శివుడు కూడా చేయి కలిపాడు. శివపార్వతులు ఒక్కటై నాట్యం చేస్తున్నారు. సరస్వతి చేతిలోని వీణ కచ్చపి మీటు వేగం పెరిగింది. దిక్కులన్నీ పూలు చెల్లాయి. దిగ్దిగంతాల్లో శివపార్వతుల నాట్యమే ప్రతిధ్వనిస్తోంది, ప్రతిఫలిస్తోంది. శివ అంటే చైతన్యం, శివ అంటే ప్రాణం, శివ అంటే స్పందన, శివ అంటే శుభం, శివ అంటే మంగళం, శివ అంటే వేదం. శివతాండవం అంటే ప్రాణస్పందనకు ప్రతిరూపం, విశ్వస్పందనకు సంకేతం. శివపార్వతుల నాట్యలాస్యాలు ప్రాణీ ప్రకృతుల స్పందనల సంకేతాలు. పోతనామాత్యుల వారి చేత శ్రీరాముడు భాగవతాన్ని రాయించినట్లుగా నారాయణాచార్యులచే అగస్త్యేశ్వరుడు రాయించిన శివతాండవమిది. చదవాలంటే అదృష్టం ఉండాలి, వినాలంటే రాసిపెట్టి ఉండాలి. పుట్టపర్తి అంటే శివతాండవం, శివతాండవం అంటే పుట్టపర్తి. సరస్వతీపుత్రుడి కీర్తి కిరీటంలో శివతాండవము కలికి తురాయి. శివతాండవం అనేది శివుని ఉగ్రరూపాన్ని, శక్తిని, విశ్వరూపాన్ని ప్రతిబింబించే నృత్య శైలి. ఇది అధిక వేగంతో శక్తివంతమైన భంగిమలతో నాట్య రూపంలో ప్రదర్శించబడుతుంది. ఇందులో వీరరసం, భయానక రసం మనకి కనిపిస్తుంది. శివాలాస్యం అనేది మృదువైన, శాంతియుతమైన సౌందర్యాన్ని ప్రతిబింబించే నృత్య శైలి. ఇది సాధారణంగా శృంగార రసాన్ని, సౌందర్యాన్ని ప్రదర్శించే విధంగా ఉంటుంది. శివుని లాస్యం అనగా శివుడు పార్వతితో కలిసి ప్రదర్శించే సౌమ్యమైన నృత్య రూపము. తాండవం శక్తిని సూచిస్తే లాస్యము శాంతి, మృదుత్వం, సౌందర్యాన్ని సూచిస్తుంది. శుభం భూయాత్.